హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back JVV properties. Friends, మన ఆనంద నగర్ సెంటర్కి 1 కిలోమీటర్స్ దగ్గరలో ఈస్ట్ ఫేసింగ్ G+1 house సేల్కి వచ్చిందండి. ఈ హౌస్ వచ్చి 44 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. రిజిస్ట్రేషన్ హౌస్ అండి. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇప్పుడు మీకు కనబడుతుంది వచ్చి వాష్రూమ్ అండి. తక్కువ బడ్జెట్లో హౌసెస్ గురించి చూసే వాళ్ళకి ఈ హౌస్ చాలా మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఇది వచ్చి స్టెప్స్ ఫస్ట్ ఫ్లోర్కి అండి. ఒక హాలు, కిచెన్, బెడ్రూమ్ వస్తుంది. ఒక చిన్న ఫ్యామిలీకి అయితే చాలా బాగుంటుంది. చూడొచ్చు ఇదంతా హాలు. ఫ్రెండ్స్, ఇంకెవరైనా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. రిజిస్ట్రేషన్ హౌస్, బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇలాంటి అవకాశం మాత్రం అసలు వదులుకోవద్దు. ఇప్పుడు మీరు చూస్తుంది వంటగది. సేమ్ ఇదే ప్యాటర్న్లో ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్ స్లాబ్ వేసి ఉంటుంది. ఈ హౌస్ యొక్క రేటు వచ్చి 18 లక్షలు చెప్తున్నారండి. రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నంబర్కి కాల్ చేసేయండి. నేను హౌస్ చూపిస్తాను. రేటు విషయం మీరు డైరెక్ట్గా ఓనర్ గారితో మాట్లాడుకోవచ్చు. రేట్ అయితే తగ్గిస్తారు. ఇప్పుడు చూడబోయేది బెడ్రూమ్ అండి. ఒక చిన్న ఫ్యామిలీకి అయితే చాలా బాగా సరిపోద్దండి హౌస్ వచ్చి. ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. లో బడ్జెట్లో ఇండివిజువల్ హౌసెస్ గురించి చూసే వాళ్ళకి ఈ హౌస్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి చూసేద్దాం. ఫస్ట్ ఫ్లోర్ స్లాబ్ వేసి ఉంటుందండి. ఈ స్టెప్స్ వచ్చి ఫస్ట్ ఫ్లోర్కి మనం వర్క్ చేయించుకోవాలి. ఫస్ట్ ఫ్లోర్లో స్లాబ్ వేసి ఉంటుంది. ఈ స్టెప్స్ వచ్చి డాబా పైకి వెళ్ళడానికండి.
ఇప్పుడు మనం చూడబోయేది హాల్ అండి. హాల్ పక్కన మనకి బెడ్రూమ్ వస్తుంది. సేమ్ టు సేమ్ కిందన ఎలా ఉందో పైన కూడా అదే ప్యాటర్న్లో ఉంటుంది. ఈ హౌస్ వచ్చి ఒక చిన్న ఫ్యామిలీకి అయితే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నా, ఒకసారి వినేయండి. మన ఆనంద్ నగర్ సెంటర్కి 1 కిలోమీటర్స్ దగ్గరలో 44 గజాలు కట్టిన ఈస్ట్ ఫేసింగ్ G+1 house సేల్కి వచ్చిందండి. ఈ హౌస్ వచ్చి రిజిస్ట్రేషన్ హౌస్ అండి. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇలాంటి అవకాశం వచ్చినప్పుడు అసలు మిస్ చేసుకోవద్దు. అలాగే ఈ హౌస్ యొక్క రేటు వచ్చి 18 లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నెంబర్కి కాల్ చేసేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా నా నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. నేను ఫ్రీగా ప్రమోట్ చేస్తాను. అలాగే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.